pawan Kalyan హరి హర వీరమల్లు సినిమా ఆపడం నీ వల్ల కాదు అంటున్న ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Power star pawan Kalyan movie కొరకు మరి ఫ్యాన్స్ అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అప్పటికి మొన్నటికి మొన్న దాని హరి హర వీరమల్లు సినిమా నుంచి ఒక సాంగ్ రిలీజ్ చేసి అభిమానులను, ప్రేక్షకులను ఎంతో సంతోషపెట్టారు. ఇక తదనంతరం దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో చాలామంది నిరాశకు గురయ్యారని చెప్పాలి. ముఖ్యంగా pawan Kalyanకి సంబంధించి కొంతమంది కావాలని ఈ సినిమా షూటింగ్ ఆపేస్తున్నారని చెప్పి, షూటింగ్ సంబంధించి ప్రతిదీ కూడా చాలా అడ్డంకులు ఉన్నాయని చెప్పి వార్తలు అయితే వినిపించాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ ఎప్పుడైతే షూటింగ్ ఆగిపోయిందనే వార్తలు బయటకు వచ్చాయో దాంతో ఉపాసన కూడా గట్టి కౌంటర్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. హరి హర వీరమల్లు సినిమా మా మామయ్య సినిమా ఆపడం ఎవరి తరమైతే కాదు. ఎందుకంటే తాను తీసే ప్రతి సినిమా కూడా చాలా సూపర్ హిట్గా ఉంటుంది. ప్రజలకు ఉపయోగపడే విధంగానే తను తీసే సినిమాలు ఉంటాయి. ముఖ్యంగా తన ఫ్యాన్స్ అస్సలు ఊరుకోరు. కుటుంబ పరంగా మేము ఊరుకున్నప్పటికీ కూడా ఫ్యాన్స్ మాత్రం అస్సలు ఊరుకోరు. హరి హర వీరమల్లు సినిమా ఆపడం ఎవరి తరం కాదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.